హాయ్, మీకు ఇది తెలిసే ఉంటుంది కదండి, ఎలంకాయ. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు మాకు ఇంటర్వెల్ అయ్యేటప్పుడు ఎక్కువగా ఎలంకాయలు తినేవాళ్ళం అండి. ఇందులోని ఈ ఎలంకాయలో ఉప్పు, కారం, పంచదార వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీకు తెలిసే ఉంటుంది చిన్నప్పుడు. ఇప్పుడు నేను చిన్నప్పుడు గుర్తు చేస్తున్నానని మీరు అనుకోవచ్చు. దీనికి ఎలా చేయాలో నేను చూపిస్తాను. చాలా ఈజీ అండి. చూసారండి, ఇగో నేను మొత్తం ఈ ఎలంకాయనంతా ఇందులో తీసుకున్నానండి. చూసారండి, ఇగోటండి ఇలాగా చాలా పండిన ఎలంకాయ అండి. ఈ పండిన ఎలంకాయలో ఉప్పు, కారం, పంచదార ఇందులో ఇందులో వేసుకోవాలండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది చిన్నప్పుడు మేము ఎక్కువగా తినేవాళ్ళం అండి. ఇది చాలా ఇష్టంగా తినేవాళ్ళం. సరే అండి, ఎంత బాగుందో. ఇలా పంచదార, ఉప్పు, కారం కలుపుకొని మేము చిన్నప్పుడు ఇలాగే తినేవాళ్ళమండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.